మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
ఈశ్వర్ రాచిరాజు నటించినటువంటి కమిటీ కుర్రోళ్ళు సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఏలూరులో ఉన్నటువంటి అంబికా థియేటర్లో ఇప్పుడే ఫస్ట్ అయ్యి బయటకు వచ్చారు. ప్రేక్షకులు రాబోతున్నారు. సినిమా ఎలా ఉంది ఏంటనేది ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి సినిమా యొక్క అసలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అలాగే ఈశ్వర్ రాచిరాజు కూడా లోపలే ఉండి సినిమా ఇప్పటి వరకు చూశారు. సినిమా టీం కూడా లోపలే ఉన్నారు. వచ్చేటువంటి ప్రేక్షకులను అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
చూసావు కదా ఈశ్వర్ రాచిరాజు. అరే ఒక నిమిషం, ఒక నిమిషం. ఈశ్వర్ రాచిరాజు రాక తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటుంది కేకో కేకో. అన్న సినిమా బ్లాక్ బస్టర్ బంపర్, అసలు ఎర్రగా తీసేస్తే హౌస్ఫుల్ అన్న. నిజంగా మీ మెమరీస్ అన్ని గుర్తొస్తే మీరు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, లవర్తో, అందరు ఎవరితో వచ్చినా సరే సినిమా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చూడండి ఫుల్ ఎంజాయ్.
ఏలూరు కుర్రోడైనటువంటి ఈశ్వర్ రాచిరాజు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అన్న మనోడికి 100కే అన్న 100కే ఒక 1,00,000 మార్కులు ఇచ్చినా సరే తక్కువే, అంత తక్కువ, అంత పర్ఫార్మెన్స్, యాక్టింగ్ మొత్తం కుర్రోళ్ళందరూ ఎర్రగా తీసేశారు.
కమిటీ కుర్రోళ్ళు.
బాగుంది,
ఈశ్వర్ రాచిరాజు, ఏలూరు కుర్రోడైన ఈశ్వర్ రాచిరాజు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
బాగుంది,
ఎద్దు వంశీ డైరెక్షన్ ఎలా ఉందంటారు?
పర్వాలా, బాగా తీశారు.
ఓవరాల్గా సినిమాలో మీకు నచ్చిన పాయింట్ ఏంటంటారు?
ఫ్రెండ్షిప్, మా చిన్నతనం రోజులు గుర్తు రావడం.
మీకు చెప్తాను. సినిమా ఎలా ఉంది బాబాయ్?
మాలాంటి ముసలి దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు చూడవలసిన సినిమా.
సినిమా చాలా సూపర్ గా ఉంది. డైరెక్టర్ యదువంశీ గారు చాలా బాగా తీశారు. లాస్ట్ లో మాత్రం చాలా భారంగా అనిపించింది. అసలు విలియం పాత్ర కూడా చాలా సూపర్ గా వేశాడు. సుబ్బు పాత్ర సూపర్ గా ఉన్నాయి. Super hit.
ఈశ్వర్ రాచిరాజు గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
చాలా సూపర్ గా ఉంది. చాలా క్రియేటివిటీగా నటించాడు. చాలా బాగుంది. చాలా భారంగా కూడా నటించాడు. అది ఎంత బాధ అనిపించిందో లాస్ట్ లో ఆత్రం చనిపోవడం, అది చాలా బాధ అనిపించింది స్నేహితుడిగా. చాలా సూపర్ గా ఉంది. విలియం యాక్టింగ్ కూడా చాలా బాగుంది. అది
ఈశ్వర్ రాచిరాజు గారికి మీరేమవుతారు?
మదర్ నవ్వుతా.
ఒక మదర్, ఒక మేడం ఒక ఈశ్వర్ రాచిరాజు గారి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ రోజు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి సినిమా ఎలా ఉంది ఏంటో కూడా తెలుసుకుందాం. ఈశ్వర్ మేడం, ఒక కన్న తల్లిగా మీ అబ్బాయి ఏలూరు నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి ఈ రోజు ఇలా ఒక హిట్ కొట్టిన మూవీలో ఇలా నటించడం మీకు ఎలా అనిపించింది?
చాలా నాకు హ్యాపీ అనిపించింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరందరూ కూడా కోఆపరేషన్, మీ అందరి కోఆపరేషన్ కూడా ఎల్లకాలం ఇలాగే ఉండాలని, వాడిని కోఆపరేట్ చేస్తూ ఉండాలని, మన ఊరి నుంచి వెళ్ళిన పిల్లాడిని మీరే సరిగ్గా కోఆపరేట్ చేయాలని
ఈరోజు ఆయనతో మేడం, అబ్బాయి నటించినటువంటి సినిమా చూసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అసలు పిల్లాడిని మేము కూడా పాత రోజులకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. పిల్లాడు చాలా బాగా నటించాడు అనిపించింది. వాడి ఆశీర్వాదాలు మేము ఎప్పుడు అందిస్తాం.
ఎద్దు వంశీ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
యదువంశీ గారి డైరెక్షన్ చాలా బాగుంది. ప్రతి ఒక్క కుర్రాన్ని చాలా ఫ్రెషర్స్ని తీసుకుని చాలా బాగా వాళ్ళ క్రియేటివిటీని బాగా సపోర్ట్ చేశారని, నిహారిక గారు కూడా ప్రొడ్యూసర్ గారు చాలా బాగా సపోర్ట్ చేశారు.
కమిటీ కుర్రాళ్ళలో నటించినటువంటి Eluru కుర్రాడైనటువంటి ఈశ్వర్ రాచిరాజు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఫస్ట్ మన ఏలూరు వాళ్ళందరికీ చాలా thanks అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే మీకు కూడా MTV తరపున ఫస్ట్ హిట్ కొట్టినందుకు మీకు కూడా MTV తరపున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చాలా చాలా thanks, చాలా thanks అందరికీ. మార్నింగ్ షో థియేటర్లో బాగా రచ్చ జరిగింది. ఇంకా మిగతా షోస్ కూడా అలాగే రచ్చ చేసి ఇంకా పెద్ద హిట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మీ డైరెక్టర్ గారు మీ పర్ఫార్మెన్స్ మొత్తం ఎలా క్రియేట్ చేస్తారు అనుకుంటున్నారు? మీ డైరెక్టర్ గారు సినిమా మొత్తం మీరు ఇప్పుడు అయిన తర్వాత కంప్లీట్గా మీ ఫ్యామిలీతో కూర్చొని సినిమా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
నాకు అంటే ఆల్రెడీ నాకు చిన్నప్పటి నుంచి ఇదే డ్రీమ్ అండి. నాకు చాలాసార్లు కళ్ళగంటనే ఉండే ఏలూరులో మా వాళ్ళని తీసుకెళ్ళి సినిమాలు చూడాలని. నాకు ఇదేం కొత్తలా అనిపించలా, ఇప్పుడు రియల్గా జరిగింది అంతే, కళ్ళ ఊహించుకున్నది.
మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడు చాలా కట్అవుట్స్లో ఎక్కడ చూసినట్టయితే ఏ ఊరోడ్రా అన్న రేంజ్ నుంచి ఏలూరోడు ఒక హీరోరా అని చెప్పుకునే స్టేజ్కి ఎదిగిన మా ఫ్రెండ్కి చాలా శుభాకాంక్షలు అని చెప్పి చాలా కట్అవుట్లో కూడా చూడడం జరిగింది. మీ ఫ్రెండ్స్ అందరూ ఈ రోజు మీతో కలిసి కూర్చొని ఈ సినిమా చూడడం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్న విధానం
ఇంకా వాళ్ళు చెప్పాలి, కలవాలి.
ఎలా ఉంది? మీ ఫ్రెండ్ ఒక హీరోగా ఈ రోజు సినిమాలో మేము చూస్తున్నాం.
సారీ, నాకు ఏడుపు వచ్చేస్తుంది ఇంకా ఎక్కువ మాట్లాడితే. సారీ.
అందరూ
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అన్న, మా ఫ్రెండ్ ఇలాగ బిగ్ స్క్రీన్ మీద చూడడానికి. ఇది
మీతో పాటు కలిసి చదువుకున్న రోజులకి ఇప్పుడు ఆయన ఉన్న మీరు చేంజ్ ఏం చూశారు?
కష్టపడ్డాడు, కష్టానికి ఫలితం దొరుకుతుందని ఆశిస్తున్నాం. ఇంకా మంచి పొజిషన్లో చూడాలని
100 డేస్ పక్కా. ఎలా అంటారు?
ఎందుకంటే 5 ఇయర్స్తో పాటు జర్నీ మాతో, మా ఫ్రెండ్ కాబట్టి పక్కా హిట్, అందరూ చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
Waiting from Williams role to Rolex role.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి మీరు.
Waiting from this role from William to Rolex. మా ఫ్రెండ్ని మేము విలియం రోల్లో చూసాం, ఇప్పుడు రోలెక్స్ రోల్ లాగా చూడాలి అనుకుంటున్నాం.
అన్న, సినిమా ఎలా అనిపించింది మీకు?
బాగుంది, చాలా బాగుంది సినిమా.
మీకు సినిమాలో నచ్చిన బెస్ట్ మూమెంట్ ఏంటి?
విలియం చూడటమే, ఇంక వేరేదేం చూడట్లేదు మేమైతే. విలియం
ఎక్కడ ఏ ఫ్రేమ్ లో ఎక్కడైనా సరే విలియంనే చూస్తామని
సాంగ్ దగ్గర నుంచి ఫస్ట్ నుంచి విలియంనే, ఎమోషన్ దగ్గర నుంచి ఫస్ట్ ఇది ప్రతిదీ కూడా విలియమే. వాడు 7 ఇయర్స్ నుంచి కష్టపడ్డాడు. వాడు ఎంత కష్టపడ్డాడు మేము అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. వాడు ఎప్పుడు అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలాగే ఉన్నాడు. ఇక ప్రతిదీ విలియమే. విలియం అనే క్యారెక్టర్ గుర్తుంది పోద్ది ఇంకా. అది
ఫ్యూచర్ లో మీకు మీ ఫ్రెండ్ ఏ స్థాయికి వెళ్తాడని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇది కాదు అసలు, అది చెప్పలేము. అది ఇప్పుడు కాదు, ఇప్పుడప్పుడే కాదు, ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది ఒక 10 ఇయర్స్ తర్వాత అప్పుడు వాడు అపాయింట్మెంట్ కోసం మేము వెయిట్ చేయాలి. అది మాకు కావాలి.
ఈశ్వర్ గురించి ఒక్క మాట చెప్తా నేను. వాడి కళ గురించి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచే కలగంటున్నాడు. 7 ఏళ్ళ నుంచి నేను ఈశ్వర్ని చూస్తున్నాను. ఈ రకంగా ఈరోజు ఏలూరులో తన ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి వచ్చి ఇంతలా సపోర్ట్ చేస్తున్నారంటే మాకు ఈశ్వర్ ఎంత ఆ కళ ఎంత ఇష్టమో మాకు ఇవాళ మేము చూసాం. మీరు చూసే ఉంటారు అందరూ.
మీరు కూడా ఈశ్వర్తో కలిసి చదువుకున్నటువంటి బ్యాచ్ మీరు కూడా?
నేను కూడా ఈశ్వర్తోనే కలిసి చదువుకున్నాను. బేసిక్గా చెప్పాలంటే ఈశ్వర్ నా జూనియర్, సొంత తమ్ముడి కన్నా ఎక్కువ. చాలా చాలా బాగా ఇష్టం ఈశ్వర్ అంటే ఫస్ట్ నుంచి మా అందరికి. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నందుకు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
మీరు చదువుకున్న రోజుల్లో మీ జూనియర్ యొక్క బెస్ట్ మూమెంట్ ఏదైనా మీకు గుర్తుందా?
ఈశ్వర్దా? ఈశ్వర్ యాక్చువల్గా షార్ట్ ఫిలిమ్స్ చేసేవాడు. ఆ షార్ట్ ఫిలిమ్స్ లో ఇప్పుడు ఎలా అయితే ముద్దులు పెట్టాడో అప్పుడు కూడా అలాగే ముద్దులు పెట్టాడు. చాలా చాలా బెస్ట్ మూమెంట్ అది. ఫ్రెండ్స్ గా మేము చెప్తున్నాం కదా, ఎంత అమాయకుడో, ఎంత మొహమాటస్తుడో అంతే ఎనర్జెటిక్ గా చేస్తాడు పెర్ఫార్మెన్స్. ఇవాళ థియేటర్ లో పెర్ఫార్మెన్స్ ఈశ్వర్ చూస్తున్నా నేను, చించేశాడు అంతే. నెక్స్ట్ రాబోయే మూవీస్ లో కూడా ఈశ్వర్ ఇంతకన్నా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తాడు, మనందరినీ అలరిస్తాడు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. ఏలూరు ఫ్యాన్ సపోర్ట్ ఉండాలి, ఫ్రెండ్ సపోర్ట్ ఉండాలి. All the best Eshwar.
Cinema ఎలా అనిపించింది బ్రదర్?
అన్న మీ ఒక్కటే చెప్తాను, సినిమా చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. అసలు మనవాడు ఎలా కనబడతాడంటే క్యారెక్టర్లు అలా ఉంటాడు. ఆ విలియం అనే క్యారెక్టర్ మళ్ళీ ఎవరిని సెట్ అవ్వడు, అంత న్యాచురల్ గా ఉంది.
మీకు సినిమాలో బాగా నచ్చినటువంటి సీన్ ఏంటి?
ముద్దు పెట్టు అన్న. ప్రతి సీన్ అన్న, ప్రతి సీన్ ఒక్కటి కాదు, అన్ని సీన్లు ఎక్స్ట్రా. డైరెక్టర్ యదు వంశీ గారికి కూడా అసలు చాలా బాగా తీశారు. ఆ ఎలక్షన్ మూమెంట్ అయితే మనకి పవన్ కళ్యాణ్ గారు గుర్తొస్తారు, అలా నిజంగా అంత బాగుంది. చాలా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers Shopping Mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.